Hello, welcome back to my channel. ఈరోజు అందరం వచ్చేసిన, మళ్ళీ వచ్చేసిన. ఏంటంటే ఈరోజు మనము కరీంనగర్లో ఉన్నాం, డ్యామ్కి వెళ్దాం అందరం కలిసి. చూపిస్తారండి, కరీంనగర్ దగ్గరే, మా ఇంటి దగ్గరే ఉంటుంది డ్యాము. రండి వెళ్దాం.
Hi friends, welcome back to my channel. వెళ్తున్నాం కరీంనగర్ డ్యామ్ చూడడానికి వెళ్తున్నాం. దా అక్కడ చూపిద్దాం.
తినొచ్చేసి మా ఆడపడుచు వదిన, తినొచ్చేసి మా అత్తమ్మ గంభీరావుపేట నుండి వచ్చిర్రు. మా అత్తమ్మ వాళ్ళ గంభీరావుపేట.
మా వదిన కాలుంగరాలు చేయించుకుంటే మేము ఇక్కడికి వచ్చామండి.
ఉంగరాల మీకు ఇంతకుముందు వీడియో పోస్ట్ చేసాం కదా, ఆ వీడియోలో మీకు చూపిస్తాం కదా ఉంగరాల గురించి, అందుకోసమనే వచ్చినాం కాబట్టి ఇప్పుడు డ్యామ్కి వెళ్తున్నాం. రండి మాతో పాటు మీరు కూడా చూద్దాం.
దా మన దా వస్తావా?
మా ఇంటికి దగ్గరలోనే బైపాస్ ఉంటుంది ఫ్రెండ్స్.
మరి టీవీ మంచిగా అయితే టీవీ ఎవరు?
బైపాస్ క్రాస్ చేస్తే ఒక గ్రౌండ్ వస్తుంది, వాకింగ్ గ్రౌండ్. ఆ గ్రౌండ్లోకి వెళ్ళి స్టెప్స్ ఉంటాయి, డ్యామ్ పైనకి ఎక్కొచ్చు. మీకు ఎక్కేసాక చూపిస్తాం మేము, మా మానస చూపిస్తాం మీకు డ్యామ్ ఎట్లా ఉంటుంది అనేది.
అన్నది అన్న చూసిన బాగా
నేను మళ్ళీ వచ్చేసా. కామెడీ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
ఇదే ఫ్రెండ్స్ బైపాస్ రోడ్లోనే ఉంది.
కోట్లు సంపాదిస్తారు. మాటల క్లారిటీ బాగుంది అన్నట్టు.
ఇదే ఫ్రెండ్స్ గ్రౌండ్. ఈ గ్రౌండ్లో నుండి వెళ్తే స్టెప్స్ వస్తాయి చూడండి.
చాలా మంది వాకింగ్ చేయడానికి వస్తారు.
వాకింగ్ ప్లేస్ కూడా,
అంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు గుంపులు గుంపులు వచ్చి ఐదు ఐదు చుట్లు తిరుక్కొని వెళ్ళిపోతారు కదా కొద్దిగా. ఇక్కడ ఇగో స్టే చేస్తారు పిల్లలు, ఎవరైనా ఉంటే డ్యాన్స్ చేయడానికి అటు ఇటు.
వాకింగ్ ఎక్సర్సైజ్ చేసేవి
ఏదైనా మీటింగ్ పెట్టాలనుకుంటే పెడతారు.
ఈవినింగ్.
చాలా వరకు ఇండియన్ ఆర్గనైజేషన్ చాలా పెడతారు. మీటింగ్స్ అయినా ఏదైనా మీటింగ్ జరుగుతున్నట్టున్నది.
వాళ్ళు ఏంటది అదే మీటింగ్.
ఇప్పుడు ఫ్యామిలీ పర్పస్ ఏదైనా మేము ఏమైనా పంచాయతీలు ఉన్నాయనుకో అవి అంటారు.
ఈ డ్యామ్ మెట్లు, డ్యామ్ ఎక్కడానికి మెట్లు ఉన్నాయి.
గట్టిగా
వాయిస్ నుంచి జరా
ఇది ప్లే గ్రౌండ్ అంటారు. మార్నింగ్ వాకింగ్ వస్తారు చాలా మంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాకింగ్ ముందుకు అంతే కదా.
పూట వస్తాయి.
మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉంటాయి మెట్లు, డ్యామ్ ఎక్కడానికి మెట్లు. జస్ట్ ఓన్లీ వన్ మెట్లు ఎక్కచ్చు. రండి వెళ్ళి చూద్దాం రండి.
ఎన్ని స్టెప్స్ ఉన్నాయి లెక్క పెట్టు.
ఒక్కొక్క స్టెప్స్ ఎక్కబోతున్నాం.
వచ్చేసినాం ఫ్రెండ్స్ డ్యామ్.
ప్రశాంతంగా ఉంటుందా కదా?
దమ్మొస్తుంది
మంచిగా చల్లగా వస్తుంది. ఈడ నిల్చొని ఇటు తిరగండి, అటు వాటర్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్.
ఫోటో
సన్సెట్ వెనకాల సూపర్ కనబడుతుంది వాటర్. ఇదంతా డ్యామే ఫ్రెండ్స్, ఎంత బాగుందో
సంధ్య నా ఫోన్లో
చూడండి ఫ్రెండ్స్. మన డ్యామ్ దగ్గర ఉన్న వాటర్ చూడండి. సన్సెట్ చూస్తే సూపర్ ఉంది అసలు. ఈ టైంలో సన్సెట్ డ్యామ్ వాటర్ అసలు మామూలుగా లేదు. వాటర్ ఫ్రెండ్స్ చూడండి ఎంత ఫుల్ వాటర్ ఉన్నాయి. మాట్లాడు.
అన్ని మాటలు మాట్లాడుకుంటా చేస్తుంటా పెట్టు అందరు కనిపిస్తారు మొత్తానికి.
చిట్టి చూసారా ఫోటోస్ తీసాను.
అన్నీ చేసేదాన్ని.
నన్ను ఫోటో
అవునది.
అయ్యో వావ్, అగో గివి ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో పోతున్నాయి. ఏ నాడు ఈ నాకు కాలు తీస్తుండు.
ఏ పిచ్చి పిచ్చి చేయొద్దు, గివి గివి చేయొద్దు.
సారీ,
కనిపించింది.
పోయినాయి. నువ్వు అటే ఉండు, నువ్వు అటే ఉండు. దీది ఇదో తీక్యా. సిరిల్ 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 సిరిల్
ఇది మంచి వచ్చిందని ఆమెది వచ్చింది.
ఇటు చూస్తే కొద్ది ఒకటి కొడతా.
మెసేజ్ వస్తే ఇది వస్తుంది.
ఇగో ఇగో.
సన్సెట్ పోతుంది ఫ్రెండ్స్.
ఇగో
ముందుకు ముందుకే మంచి మాట్లాడు వస్తున్నట.
వెళ్తున్నావు సరే.
ఏంది వాళ్ళు
ఇటు సూర్యుడు పోతుండు, ఇటేమో చంద్రుడు వస్తున్నాడు. ఎంత బాగుంది కదా. మధ్యలో వాటర్, ఆ మధ్యలో మనము.
ఈ రేట్లు వచ్చింది.
అన్న హీరో లెక్క వచ్చిండు చూడండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఏమో మెట్లు ఎక్కిచ్చిండు, అన్ననేమో బైక్ వేసుకొని వచ్చిండు. ఇది ఎక్కడ నన్ను అన్యాయం అన్న.
కాశీలో ఎవరు రావాలి ఇక్కడ గడ్డకి వెళ్ళి అక్కడ గడ్డకి వెళ్ళాలి.
వాళ్ళు ఏంది చేపలు పడుతురా?
చూసారా ఫ్రెండ్స్, ఫిష్ పడుతున్నారు డ్యామ్లో.
సన్సెట్.
మీకు కావాలంటే కరీంనగర్ రండి.
మీకు ఇక్కడనే దొరుకుతాయా?
ఇక్కడ బట్టి అమ్ముతారు మన ఇంటికాడ.
ఆడనే అమ్ముతారా?
మన ఇంటి దగ్గర ఇప్పుడు మన రోడ్కి ఎక్కిన అక్కడ క్రాస్ అక్కడ ఫిష్ పాయింట్ ఉంటుంది.
ఆహా.
కట్టుకో.
చూసారా ఫ్రెండ్స్, మా కరీంనగర్ డ్యామ్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా చాలా ఉంది, మెయిన్ ప్లేస్కి అయితే పోలేదు మేము, ఎండింగ్లో ఉన్నాం, స్టార్టింగ్కి వెళ్ళలేదు మేము. అలా కూర్చున్నాం కనబడతా నల్లంగిళ్ళ నువ్వు నల్లంగి పట్టు మన అన్ని బ్లాక్ షీట్లు వేసుకొని కూర్చున్నారు. అలా రీడ కనబడుతుంది మీ బాబా మరి.
మధ్యలో ఉంది అన్న చెట్టు, డ్యామ్ మధ్యలో ఉంది. చీకటి అవుతుంది. బోట్ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. బోట్ ఎక్కుదామన్నా మనం, బోట్ ఎక్కి తిరుగుదాం. ఇలా టెంపుల్ అన్న, ఇదేం టెంపుల్ అంటారు దీన్ని? ఏం గుడి?
మన వీళ్ళది ముదిరాజు
ముదిరాజు వాళ్ళ
వాళ్ళ పెద్దమ్మ కూడా అంటారు దీన్ని.
డ్యామ్కి ఇటు సైడ్ ఉంది. ఓ ఇలా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మనం ఇప్పుడు
అంటాడు గిడ మనం
ఎంత మంది ఉన్నారు ఫ్రెండ్స్ పబ్లిక్. సండే కాబట్టి ఇంత రష్ ఉన్నారు కదా.
హాలిడే సో వ్యూవర్స్, వీళ్ళు డ్యామ్ కోసం ఈ డ్యామ్ ప్రకృతి ఆనందాన్ని చూడడానికి వచ్చారు.
ఈరోజు సండే కాబట్టి ఫ్రెండ్స్ అందరూ హాలిడే ఉంది కాబట్టి అందరూ వచ్చారు డ్యామ్ చూడడానికి. ఎంత బాగుంది చూడండి డ్యామ్. మొన్న వర్షం పడడం వల్ల వాటర్ కూడా ఎంత ఫ్రెష్గా వైట్గా ఉన్నాయో వాటర్. అంటే ఫిష్ కూడా పడతారు కదా ఇక్కడ.
అది చూడండి ఫ్రెండ్, మ్యారేజ్ ఫోటోషూట్ కూడా జరుగుతుంది ఇక్కడ.
తీసినావా?
తీసా. చాలా వెడ్డింగ్ ఫొటోస్ అండ్ అందరు చాలా మంది పిక్స్ తీసుకుంటారు ఇక్కడ. లొకేషన్ చాలా బాగుంటది కాబట్టి. ఇటు చూస్తే అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్లే. ఇటు వచ్చేసి వాటర్. ఎంత మంచిగా కూర్చున్నారు, హ్యాపీగా వాటర్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. చూడండి ఫ్రెండ్, డ్యామ్ పైన కూడా ట్రాఫిక్ జామ్. ఏం చేద్దాం,
పైన పెట్టు.
అదే చేస్తున్నా. డ్యామ్ పైన కూడా ట్రాఫికే ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఇక్కడ బతుకమ్మలు ఆడి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వేసేవాళ్ళం ఫ్రెండ్స్. మీకు మొన్న చూపించాను ఇదే గుడి. ఇది వెహికల్స్ వచ్చే ప్లేస్. దీని కిందనే ఉజ్వల పార్క్, డ్యామ్ కింద ఉజ్వల పార్క్ ఉంది. మన సీఎం గారు ఉన్నప్పుడు IT tower మన కరీంనగర్ డ్యామ్ దగ్గర కట్టించారు. చూడండి ఫ్రెండ్స్,
Police ground,
ఇది గ్రౌండ్ కూడా ఉంది.
training centre, police training centre, police training centre, PTC.
ఏం గ్రౌండ్ అన్నావు? Police training centre అంట. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా పల్లికాయ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి, ఐస్ క్రీమ్ అండ్ మొక్కజొన్న. ఇంకా డ్యామ్ పైన కూడా ట్రాఫిక్ ఉందంటే మన కరీంనగర్ డ్యామ్ ఎంత ఫేమసో మీకు తెలుసు.
అది చూపెట్టినా.
గేట్ల దగ్గరకు వచ్చేసినాం ఆల్మోస్ట్.
టైం అయిపోయిందని చెప్పేసి పోలీసు వాళ్ళు పంపిస్తున్నారు.
బోటు కనిపిస్తుందా ఫ్రెండ్ మీకు? బోట్ అక్కడ నుంచి బోట్ వస్తుంది. కోతులు ఫ్రెండ్స్, కోతులు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడే బోట్ వెళ్ళిపోయింది. కోతులు చూడండి ఎలా ఉన్నాయి. పడుకుంది ఫ్రెండ్స్ కోతి. హాయ్ చెప్పు, హాయ్.
ఓయ్ నిన్న ఏమంటలేము,
ఎన్ని కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి గేట్ దగ్గర. అన్నో ఇది ఆయన ఎక్కువైంది అనుకో, ఇది ఏంటిదో అని. టైం అయిపోయింది ఫ్రెండ్స్. మీకు గేట్స్ ఓపెన్ చేద్దామని గేట్స్ దగ్గరికి వెళ్ళి చూపిద్దామంటే టైం అయిపోయింది. బోట్ ఎక్కడానికి రెడీగా ఉన్నారు ఫ్రెండ్స్.
ఎట్లా పండుకున్నా చూడాలి.
ఆ కోతి చూడండి రెస్ట్ తీసుకుంటుంది డ్యామ్ పైన చల్లగా. వీళ్ళు బోట్ ఎక్కడానికి రెడీగా ఉన్నారు. ఆ వెళ్ళిన బోట్ రావాలి, వీళ్ళు ఎక్కాలి.
అక్కడ వస్తుంది, అక్కడ తీసుకో.
సో టైం పడుతుంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు?
హలో
ఇది మన కరీంనగర్ డ్యామ్.
గేట్ ఎటు
ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్.
కొంగత్తే మంచిగా ఉంది. ఇక్కడ ఉన్న కొంగత్తే మంచిగా ఉంది.
మంచి కనబడట్లేదు. ఇందులో ఫిషెస్ కూడా పడతారు. ఇది ఏంటన్నా ఇది ఇట్లా బోర్డు పెట్టరు ఇలా?
దీంట్లో పర్యాటక కేంద్రం స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశారు. కాకపోతే కొంచెం పెండింగ్ అవుతుంది,
ఓకే.
స్టార్ట్ చేస్తారు మళ్ళీ.
ఇది వెహికల్స్ పైకి వెళ్ళే రూట్ ఫ్రెండ్స్, కిందికి వెళ్ళే ప్లేస్.
దిగుతున్నామే ఇప్పుడే డ్యామ్ మీదకి వెళ్ళి కిందికి దిగుతున్నాం. ఉజ్వల పార్క్, ఉజ్వల పార్క్ కాడికి దిగుతారు.
ఇటు వచ్చేసి జూ పార్క్. మీకు లైట్ ఉజ్వల పార్క్ దగ్గర కింద ఈ రూట్లో వెళ్తే ఉజ్వల పార్క్ కనిపిస్తుంది.
ఏడు దిగుతారు?
పక్కనే ఉజ్వల పార్క్. మీకు చీకటి అవ్వడం వల్ల కనిపించట్లే. వెలుతురు టైంలో వద్దామని సన్సెట్ మిస్ కావద్దని సన్సెట్ టైంలో వచ్చినాం ఫ్రెండ్స్. ఇది డ్యామ్ కింద ఫ్రెండ్స్. ర్యాంప్ దిగేసినాం, అయిపోయింది, దిగుతున్నాం.
పోలీస్ సెక్యూరిటీ చూడండి.
ఇది బైపాస్ రోడ్. ఇక్కడ కూడా ఉన్నారు ఫ్రెండ్స్ పోలీస్ వాళ్ళు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. ఈ రూట్ వచ్చేసి ఫ్రెండ్స్ హైదరాబాద్ టు వేములవాడ రూట్. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మన కరీంనగర్కి వాటర్ సప్లై జరుగుతుంది. డ్యామ్ వాటర్ ఇక్కడికి వచ్చి ఫిల్టర్ అయిపోయి ఇక్కడ నుండి మన ట్యాప్స్ ద్వారా వాటర్ సప్లై చేస్తారు. గత 15 సంవత్సరాల నుండి
గత 15 సంవత్సరాలు
దాదాపుగా గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నుండి వాటర్ సప్లై జరుగుతున్నది. మా చిన్నప్పటి నుండి మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి మాకు ఇదంతా ఐడియా ఉంది.
దీన్ని ఒకప్పుడు ఏమో అంటారు కదన్నా, filter bed, pump house.
ఫిల్టర్ బెడ్ అంటున్నప్పుడు, ఇప్పుడు pump house, అప్పుడు filter bed. Okay friends, go back.
Okay friends, మనం కేఎఫ్ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. అత్తమ్మ, మా హస్బెండ్ అందరు అక్కడే ఉన్నారంట, వెళ్దాం రండి.
మెట్ల కాడ నుంచి రిటర్న్ అయినా మన గౌతమ్ నగర్
డ్యామ్ దిగేసినాము మనము. ఇటు నుండి కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, చాలా రూట్లు ఉన్నాయి. కానీ పోలీసు వాళ్ళు ఇక్కడ వాళ్ళు అక్కడే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు, వాటర్ ఉన్నాయి కాబట్టి.
అండి బాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఛానల్ జోర్దార్ మనసా.
మా ఛానల్ సార్ అక్కడ చెప్తాను సార్.
ఓకే ఫ్రెండ్స్, మీకు డ్యామ్ చూపిస్తామని చెప్పాం కదా, చూపించేసాం. ఇప్పటితో అయితే ఈ వీడియో క్లోజ్. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి కామెంట్ చేయండి. Okay friends, bye bye. Next video కోసం వెయిట్ చేయండి.
Please support me.